రండి, వినండి, రక్షణ పొందండి. సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. ఒకటవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. యేసు రక్తమే జయం మినిస్ట్రీస్ వారు నిర్వహించు పదిహేనవ వార్షికోత్సవ క్రీస్తు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు. యేసు రక్తమే జయం మినిస్ట్రీస్ వారు నిర్వహించు పదిహేనవ వార్షికోత్సవ క్రీస్తు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు. తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను అనగా సోమ, మంగళ, బుధ, గురువారాలలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు జరుగును.
స్థలం జుజ్జూర్ రోడ్, భావనా థియేటర్ వెనుక, కంచికచర్ల.
వాక్యోపదేశకులు డాక్టర్ బి జార్జ్ ముల్లర్ గారు, ఎన్సీసీ రాష్ట్ర అధ్యక్షులు, నందిగామ. ప్రసంగరత్న అపోస్తలులు
Bishop doctor L Clarence Sastry గారు, గుంటూరు.
బ్రదర్ మాథ్యూస్ గారు, కృపా మినిస్ట్రీస్, గుంటూరు.
పాస్టర్ ఆనంద్ జయకుమార్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, నెల్లూరు.
సభాధ్యక్షులు పాస్టర్ ఎన్ షాలేము గారు, పాస్టర్ విజయ్ గారు.
అద్భుతమైన ఆరాధన, ఆత్మీయ సందేశములు, అలరించే స్తుతి సంగీతం. సభల అనంతరం స్వస్థత ప్రార్థనలు చేయబడును.
కన్వీనర్ పాస్టర్ జె అబ్రహాం గారు. Cell numbers six three zero double one eight six three six five, nine seven zero four five three double zero two nine మరియు seven two double eight zero six double seven five one. గమనిక:
పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పది గంటలకు సేవకుల కూడిక జరుగును.
మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఎన్ శ్యాంపాల్, బ్యూలాపాల్ గారు మరియు యేసు రక్తమే జయం మినిస్ట్రీస్ సంఘ సభ్యులు. మరిన్ని వివరాలకు సంప్రదించండి మా cell numbers nine seven zero one zero double seven four two six. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.